అందరికీ నమస్తే అండి. నేను Harinath Yadav. Welcome to our channel Andhra Vision. YSRCP 2024లో అధికారం కోల్పోయి కేవలం 11 సీట్లకే పరిమితమైన వెంటనే చాలామంది ముఖ్య నేతలు పార్టీకి రాజీనామా చేసి, పదవులకు రాజీనామా చేసి, కొంతమంది జనసేన కావచ్చు, కొంతమంది టీడీపీ కావచ్చు, కొంతమంది తమ బిజినెస్లు చూసుకుంటూ అలాగే ఉండిపోయారు. వాళ్ళు తిరిగి వైసీపీలోకి రావాలని కొంతమంది చూస్తున్నట్టు చర్చ సాగుతుంది. వాటి మీద ఈరోజు మనము కొద్ది మందిని ఎక్స్ప్లెయిన్ చేద్దాం. ఇందులో ముఖ్యమైన వ్యక్తి బాలినేని శ్రీనివాసరెడ్డి గారు. ఇతను ప్రకాశం జిల్లాలో అంతా తానే నడిపించిన వ్యక్తి వైఎస్ఆర్సీపీలో. ఇతను కాంగ్రెస్ పార్టీలో మంత్రిగా చేశాడు. అలాగే చాలా సీనియర్ వ్యక్తి, పార్టీలలో చాలా సీనియర్గా ఉన్నటువంటి వ్యక్తి. ఇతను వైసీపీని విడిచి ఇతను జనసేనకి వెళ్తాడని అసలు ఎవరు ఊహించి ఉండరు. కానీ ఇలాంటి వ్యక్తి పార్టీ మారాడు. కాకపోతే ఇతను పార్టీలో, అదే జనసేన పార్టీలో ఇతనికి ఎటువంటి ప్రాధాన్యత ఉంది అని చాలామంది ఇతని గురించి చర్చించుకుంటున్నారు. కాకపోతే ఇటీవల కాలంలో వస్తున్న వార్తలు ఏంటంటే ఇతను తిరిగి వైఎస్ఆర్సీపీలో చేరతారనేసి చర్చ సాగుతోంది. ముఖ్యమైన వ్యక్తులలో కాశీకృష్ణ శ్రీనివాస్ అలియాస్ ఆళ్ళ నాని, ఏలూరు నాని అని కూడా పిలుస్తారు. ఇతను మొదట్లో కాంగ్రెస్లో పనిచేశాడు. తర్వాత వైఎస్ఆర్సీపీలో జాయిన్ అయ్యి ఎమ్మెల్సీ అయ్యాడు. తర్వాత ఎమ్మెల్యే టికెట్ వచ్చిన తర్వాత ఎమ్మెల్యేగా గెలిచి ఆరోగ్య శాఖ మంత్రిగా కూడా చేశాడు. అలాగే ఇతనికి పెద్ద ప్రాధాన్యత జగన్ గారు ఇచ్చారు. డిప్యూటీ సీఎం కూడా చేశాడు. కాకపోతే ఇతను కొన్ని కారణాలు చెబుతూ ఇటీవల టీడీపీలో చేరాడు. కాకపోతే ఇతను తిరిగి మళ్ళీ వైసీపీలోకి వస్తాడనేసి పెద్ద ఎత్తున చర్చ జరుగుతోంది. ముఖ్యమైన వ్యక్తులలో విజయసాయిరెడ్డి గారు కూడా ఒకరు. ఇతను 2011 నుంచి వైఎస్ఆర్సీపీలో ఉంటూ, అంతకుముందు ఇతను అసలు రాజకీయ నాయకుడే కాదు, ఇతను ఒక చార్టెడ్ అకౌంటెంట్గా ఉండేవాడు. కానీ రాజకీయంగా రాజశేఖర రెడ్డి గారి కుటుంబానికి అత్యంత సన్నిహితుడిగా ఉంటూ జగన్మోహన్ రెడ్డి గారు వైఎస్ఆర్సీపీ పార్టీ పెట్టిన తర్వాత వీళ్ళ పార్టీలోకి జాయిన్ అయ్యి అప్పుడే రాజకీయ నాయకుడిగా ఇతను ప్రస్థానం మొదలైంది 2011 తర్వాత. అతను ఇటీవల కాలంలో పార్టీకి రాజ్యసభ సభ్యునికి రాజీనామా చేసి వెళ్ళిపోయాడు. కాకపోతే ఇతనికి అత్యంత ప్రాధాన్యత ysrcp పార్టీలో జగన్ గారు ఇచ్చాడు. ఈయనకి జాతీయ ప్రధాన కార్యదర్శి కావచ్చు, అలాగే 2 సార్లు రాజ్యసభ సభ్యునిగా కావచ్చు, ఇంకా పార్టీలో నెంబర్ 2 స్థానం కూడా ఒకానొక టైంలో జగన్ గారి తర్వాత ఇతనే పార్టీని నడిపించగలడు అనే సంకేతాలు కూడా వచ్చాయి. కాకపోతే ఇతను పార్టీకి రాజీనామా చేస్తాడని ఎవ్వరు అసలు ఊహించి ఉండరు. ఇతను ఇటీవల కాలంలో వ్యవసాయం చేస్తున్నాను అనేసి పార్టీని వదిలి వెళ్ళిపోవడం జరిగింది.
ఇందులో ముఖ్యమైన వ్యక్తుల్లో కిలారి రోశయ్య గారు ఒకరు. ఇతను పొన్నూరు నియోజకవర్గంలో పీఆర్పీ తరఫున పోటీ చేసి ఓడిపోయారు. తర్వాత వైఎస్ఆర్సీపీలో జాయిన్ అయ్యి అతను 2019లో ఎమ్మెల్యేగా గెలిచాడు. ఇతను ఉమ్మారెడ్డి వెంకటేశ్వర్లకి స్వయాన అల్లుడు అనే చెబుతుంటారు. కాకపోతే ఇతను 2024లో వైఎస్ఆర్సీపీ ఓడిపోతేనే ఇతను జనసేనలో జాయిన్ అయ్యాడు. ఇప్పుడు తిరిగి వైఎస్ఆర్సీపీలో చేరుతాడేమనేసి చర్చ జరుగుతూ ఉంది. అప్పటి మోపిదేవి వెంకటరమణ గారు ముఖ్యమైన నాయకులలో ఒకడు. ఇతను రేపల్లి నియోజకవర్గం నుంచి వైఎస్ఆర్సీపీ తరఫున పోటీ చేసి ఓడిపోయాడు. ఓడిపోయినా కూడా జగన్మోహన్ రెడ్డి గారు ఇతనికి ఎమ్మెల్సీ చేసి మంత్రిని చేశాడు. అలాగే ఒకనొక టైంలో కౌన్సిల్కి రాజీనామా చేసి రాజ్యసభ సభ్యుని కూడా చేశాడు. ఇతను జగన్మోహన్ రెడ్డి గారితో కొద్ది రోజులు జైల్లో కూడా కలిసి ఉండడం మనకు తెలిసిన విషయమే. కాకపోతే ఇతను ఇటీవల కాలంలో పార్టీకి రాజ్యసభ సభ్యునికి రాజీనామా చేసి టీడీపీలో చేరాడు. కానీ ఇతను అక్కడ ప్రాధాన్యత ఉందా లేదా అని సందిగ్ధంలో ఉన్నాడనేసి వైఎస్ఆర్సీపీ నాయకులు కొంతమంది చెబుతున్నారు. ఫ్యూచర్ ఎలాగుంటుందో చూద్దాం. వైఎస్ఆర్సీపీలోకి వస్తే బాగుంటుందని వైఎస్ఆర్సీపీ నాయకులు కొంతమంది చెబుతున్నారు. ముఖ్యమైన వ్యక్తుల్లో సాధినేని ఉదయభాను గారు కూడా ఒకరు. ఇతను జగ్గయ్యపేటలో ఎమ్మెల్యేగా గెలిచి తర్వాత ఓడిపోయిన తర్వాత జనసేనలో చేరాడు. ఇతను రాజశేఖర రెడ్డి గారికి అత్యంత సన్నిహితుడని చెబుతుంటారు. ఇతను అలాగే వైసీపీలో కృష్ణా జిల్లా అధ్యక్షుడిగా చేశారు. ఎమ్మెల్యే అయిన తర్వాత విప్పు కూడా వైఎస్ఆర్సీపీలో ఇచ్చారు ఇతనికి. ఇతను జనసేనలో చేరిన తర్వాత అక్కడ ప్రాధాన్యత లేదనేసి వైఎస్ఆర్సీపీలో చేరుతాడేమో అనేసి కొంతవరకు చర్చ జరుగుతూ ఉంది. ముఖ్యమైన వ్యక్తులలో భీమవరం శ్రీనివాస్ గారు ఒకరు. ఇతను పార్టీ ఓడిపోయిన తర్వాత పార్టీకి రాజీనామా చేసి, అదే వైఎస్ఆర్సీపీకి రాజీనామా చేసి ప్రజెంట్ ఇతను ఏ పార్టీలో చేరలేదు. కాకపోతే ఇతను 2019లో పవన్ కళ్యాణ్ గారి మీద గెలిచాడనే ఒక మంచి గుర్తింపు అయితే వైఎస్ఆర్సీపీలో ఉండేది. కానీ ఇప్పుడు అతను తిరిగి వైఎస్ఆర్సీపీలోకి వస్తాడనేసి చర్చ జరుగుతూ ఉంది. ముఖ్యమైన వ్యక్తులలో అవంతి శ్రీనివాస్ గారు ఒకరు. ఇతను పీఆర్పీలో పనిచేశాడు, టీడీపీలో పనిచేశాడు. తర్వాత వైసీపీలో జాయిన్ అయిన తర్వాత ఇతను ఎమ్మెల్యేగా టికెట్ తెచ్చుకున్నాడు, ఎమ్మెల్యే గెలిచాడు, మంత్రి కూడా అయ్యాడు. కాకపోతే ఇతను పార్టీ అది వైఎస్ఆర్సీపీ పార్టీ ఓడిపోయిన తర్వాత పార్టీకి రాజీనామా చేసి ఇతను ప్రజెంట్ అయితే తన బిజినెస్లు చూసుకుంటూ ఏ పార్టీలోనూ చేరలేదు. ప్రజెంట్ అయితే ఇతని రాజకీయ భవిష్యత్తు ఎలాగుంటుందో చూడాలి. కాకపోతే ఇటీవల కాలంలో కొన్ని వార్తలు వచ్చాయి, ఇతను కూడా వైఎస్ఆర్సీపీలో చేరొచ్చు అనే అవకాశాలు ఉన్నాయనేసి చాలామంది అంటున్నారు. వేచి చూద్దాం. ముఖ్యమైన వ్యక్తులలో వంగవీటి రాధా గారు ఒకరు. ఇతను ప్రజెంట్ టీడీపీ పార్టీలో ఉన్నాడు. ఇతనికి ఎటువంటి పార్టీ కార్యక్రమాల్లో కూడా చురుగ్గా పాల్గొనలేదనేసి చెప్తున్నారు. అలాగే ఇతనికి ఎటువంటి ప్రాధాన్యత లేదని కూడా చెబుతున్నారు. కాకపోతే ఇతను వల్లభనేని వంశీ కొడాలి నానికి మంచి మిత్రుడు అని చెప్తుంటారు. వాళ్ళిద్దరి ప్రోద్బలంతోనే వైసీపీలో చేరొచ్చు అనే ఊహాగానాలు కూడా వెలువడుతున్నాయి. ఇటీవల కాలంలో పెద్ద ఎత్తున ఇతని మీద చర్చ కూడా జరుగుతుంది వైసీపీలోకి రావచ్చని. ఒకవేళ వస్తే అతనికి ఎమ్మెల్యే టికెట్ ఇచ్చి గెలిస్తే గెలిచిన తర్వాత మంత్రి కూడా ఇస్తామనేసి హామీ వైఎస్ఆర్సీపీ పార్టీ నుంచి హామీ వచ్చిందనేసి కూడా చెబుతుంటారు. Okay, thank you.